Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్లో భాగంగా 35 తీసుకొచ్చాను. ఇందులో జోక్స్ అన్నీ బాగుంటాయి, చివరిదాకా చూడండి, స్కిప్ చేయవద్దు. Please subscribe and like this channel Om Shiva's world. Please subscribe and share this channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. రవి, ఎందుకురా తాగనని మళ్ళా తాగుతున్నావు? సోము, శరీరం తాగొద్దు అంటుంది, ఆత్మ తాగమంటుంది. శరీరం శాస్త్రం కాదు కదా, అందుకే తాగుతున్నా. బాలు, స్వామీజీ నేను ఆశ్రమం విడిచి వెళ్తున్నాను. స్వామీజీ, ఎందుకు నాయనా? బాలు, టిక్ టాక్ బంద్ చేసిన తర్వాత మా ఆవిడే ఇంట్లో పనులన్నీ చేస్తుందట, హాయిగా ఇంటికి వెళ్తాను. పురోహితుడు, ఇక పెళ్లి కొడుకును పెళ్లి కూతురును లెమ్మనండయ్యా, కార్యక్రమం అయింది. రాజేష్, ఏమిటి లేపేది, ఇది షష్టి పూర్తి, పీటల మీద కూర్చోలేరంటే వినలేదు, ఇక డాక్టర్ వచ్చి లేపాల్సిందే వాళ్ళని, మీరు బయలుదేరండి. రవి, మా నాన్న చెప్పింది చెప్పినట్లు జరిగిందిరా. కృష్ణ, ఏం చెప్పాడు, ఏం జరిగింది? రవి, ఏదో ఒకరోజు పైకి వస్తావు అన్నాడు, ఇప్పుడు రోజు వడియాలు పెట్టడానికి డాబా మీదకు వస్తున్నాను. మహారాజు, పొరుగు రాజ్యంపై దండయాత్రకు వెళ్ళనా? మహారాణి, అవసరం లేదు, నాకు సవితిని తీసుకురావడానికా? టీచర్, క్లాసులో అందరూ ముందే వచ్చి కూర్చుంటారు, నువ్వేంట్రా ఒక్కడివే ఆలస్యంగా వస్తావు? రంగా, మాస్టారు పందులే గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది. రాజు, పొద్దున్నే లేచి స్నానం కూడా చేయకుండా ఆ మేకప్ వేసుకోవడం ఏమిటి? లక్ష్మి, ఏం చేయను, ఫేస్బుక్లో ఫేస్ రికగ్నిషన్ పెట్టా, మేకప్ లేకపోతే అది గుర్తుపడడం లేదు. రామ్, నీ వెడ్డింగ్ యానివర్సరీకి మీ మామగారు నీకు గిఫ్ట్ ఇచ్చారటగా, ఏంటది? శ్యామ్, గృహహింస చట్టం ఓ అవగాహన అనే పుస్తకం ఇచ్చాడు. రజని, ఏమండి ఈ పండక్కి నాకు పిల్లలకు బంగారు ఆభరణాలు చేయించాలి. రాఘు, సరే నా జీతం అంతా తెచ్చిస్తా, మీకు కావాల్సినవి కొనుక్కొని నాకు గోచి గుడ్డ మరచెంబు కొనివ్వండి. జయదీప్, ఎందుకురా తల పట్టేసింది? ధనుష్, పెళ్ళికి ముందైతే ఎత్తిన తల దించే పనుండేది కాదు, ఇప్పుడు ఇల్లు చిమ్మటం అంట్లు తోమడంతో తల ఎత్తడమే కుదిరే చావట్లేదు, అందుకే పట్టేసింది. తండ్రి, ఇక పెళ్లి చూపుల కార్యక్రమం అయినట్లేనా పూజారి గారు? పూజారి గారు, చిత్తం, ఇక అమ్మాయి అబ్బాయి సెల్ నెంబర్లు తీసుకొని వ్యక్తిగత విషయాలు వాట్సాప్ చేసుకోమనండి. శుభం.
రాము, ఈ స్కూలు వద్దు నాన్న. తండ్రి, ఏరా? రాము, ఈ స్కూల్లో వైఫై సిగ్నల్ రావడం లేదు. So please subscribe and like this channel Om Shiva's World. Please subscribe and share this channel. Thanks for watching. Thank you.